ఇండియాలో ఉన్న ఈ మూడు మిస్టరీస్ మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తాయి. మీకు కావాల్సింది కూడా ఇందులోనే ఉంది. అందులో మొదటిది ఏంటంటే ఇది కకర్మఠ ఆలయం. దీన్ని భూతాలు శివుడి కోసం ఒక్క నైట్ లో నిర్మించారని చెప్పుకుంటారు. ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకత మరియు ప్రమాదం ఏంటంటే ఈ ఆలయం మొత్తం ఒక రాయి మీద ఇంకో రాయి పెట్టి నిర్మించారు. ఇందులో ఒక్క రాయి తీసినా సరే మొత్తం ఆలయం మొత్తం కుప్ప కూలిపోద్ది. కానీ ఇన్ని వందల సంవత్సరాలుగా ఇన్ని ప్రళయాలు వచ్చినా సరే ఈ ఆలయం చెక్కు చెదరలేదు. నెక్స్ట్ వచ్చేసి కైలాస పర్వతం. ప్రపంచంలో ఎత్తైన పర్వతమైన మౌంట్ ఎవరెస్ట్ ని ఆరు వేల మంది పైగా ఎక్కారు. కానీ ఈ పర్వతాన్ని పది మంది కూడా ఎక్కలేకపోయారు. ఎందుకంటే ఈ పర్వతం మీద టైం ఏడు రెట్లు స్పీడ్ గా ఉంటదంట. అంతేకాకుండా మన హిందువులు ఈ పర్వతాన్ని ప్రళయకారుడైన శివుని యొక్క నివాస స్థలంగా నమ్ముతారు. ప్రపంచంలో ఎవరు ఎక్కలేకపోయిన పర్వతాలు ఇది ఒకటి. ఇక నెంబర్ త్రీ వచ్చేసి లలితా దేవాలయం. ఈ ఆలయంలో భక్తులు గుడికి నలభై అడుగుల దూరం నుంచి చూసి దండం పెట్టుకుంటారు. గుడిలోకి వెళ్ళి మూల విరాట్ని కళ్ళతో ఫేస్ టు ఫేస్ చూసారో వాళ్ళ కంటి చూపును కోల్పోతారని అక్కడ నమ్మకం. అక్కడ పూజారులు కూడా వాళ్ళ కళ్ళ గంతలు కట్టుకుని లోనకెళ్ళి పూజలు చేస్తారు. ఈ గుడిలో నాగమణి చుట్టూ నాగుపాము చుట్టుకున్నట్టుగా విగ్రహం ఉంటుంది. ఆ నాగమణి మీద పడిన సూర్యకిరణాలు రిఫ్లెక్ట్ అయ్యి మన కళ్ళ మీద పడితే మన కంటి చూపు కోల్పోతారని అక్కడ నమ్మకం. దీన్ని నమ్మకంగా ఒక వ్యక్తి కూలింగ్ గ్లాస్ పెట్టుకుని లోనకి వెళ్తే అతని కళ్ళు పోయాయి. దానికి కారణం ఏంటని టెస్టులో చూడగా అతని కంటిలోకి బలమైన యూవీ రేస్ వెళ్ళాయని తెలిసింది. ఈ వీడియోలోనే కాదు, మన ఛానల్లో కూడా సత్తా ఉంది. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.